కీర్తిశేషులు మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు వారి యొక్క మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను. మన్మోహన్ సింగ్ గారు భారతదేశ ఆర్థిక వ్యవస్థ కుప్పగూలుతున్న పరిస్థితిలో పగ్గాలు చేపట్టి ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టిన ఘనుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. వారికి ఉన్న అపారమైన పరిజ్ఞానాన్ని, ఆలోచన శక్తిని అరిగిచ్చి కరిగిచ్చి ఈ దేశంలో సంపద సృష్టించడానికి, స్వయం శక్తివంతులు అవటానికి వారు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అంతేకాకుండా ప్రజాస్వామ్య ప్రక్రియ ప్రజలకు చేరాలంటే ప్రజలు బలోపేతం కావాలి. రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను ప్రజలకు దారాదత్తం చేయాలి. దాని ద్వారా ప్రజలు బలోపేతం కావాలి. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వల్ల ఉన్న ప్రజాస్వామ్య వ్యవస్థ కాబట్టి ప్రజలను బలోపేతం చేయడానికి సమాచార హక్కు చట్టం, ఉపాధి హామీ చట్టం, విద్యా హక్కు చట్టం, ఫుడ్ సెక్యూరిటీ చట్టం, అటవీ హక్కుల చట్టం, అటవీ హక్కుల చట్టం, ఈ రకంగా ఆధార్ కార్డు తీసుకొచ్చి ఈ దేశంలో ప్రజలను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబెట్టేటువంటి కార్యక్రమాలను రూపొందించిన గొప్ప మేధావి డాక్టర్ మన్మోహన్ సింగ్ అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఎనలేని సేవలు గతంలో ఎవరు చేసినా ఒక 5 సంవత్సరాలు ప్రధానిగా చేసేటోళ్ళు, కానీ నిరంతరంగా 10 సంవత్సరాలు పరిపాలన చేసి గొప్ప రాజనీతిజ్ఞుడు అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో మేము గంపెడు కన్నీళ్లతోటి, భారభరితమైనటువంటి హృదయంతోటి తెలంగాణ వస్తుందో రాదో, ఇక్కడ జరుగుతున్నటువంటి ఆత్మహత్యలు, ఉద్యమాలు, సబ్బండ వర్ణాలు గల్లీలో లొల్లి చేస్తే ఢిల్లీలో బిల్లు పెట్టించవలసిన పరిస్థితులు వచ్చినప్పుడు మేము వెళ్ళి అడిగినప్పుడు మమ్మల్ని ఓదార్చి ధైర్యాన్ని, మానసిక స్థాయి స్థిమితాన్ని పెంచి తెలంగాణ రాష్ట్ర వైపున అడుగులు వేయించినటువంటి గొప్ప ఘనుడు అనేటువంటి మాట చంద్రబాబు గుర్తు చేస్తా ఉన్నాను. ఆంధ్ర నాయకత్వం లోక్సభలో బిల్లు పాస్ అయినప్పుడు రాజ్యసభలో బిల్లు వెళ్ళింది. అక్కడ మా మెజారిటీ కొంచెం తక్కువ. అలాంటి పరిస్థితిలో రాజ్యసభలో ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంత నాయకత్వం రాజ్యాంగ సవరణకు అనుకూలమైనటువంటి అంశాలు లేవనెత్తి, బిల్లుకు మేము అనుకూలమే అండు, కానీ రాజ్యాంగ సవరణకు అవసరమైనటువంటి అంశాలు లేవనెత్తి ఇవి కావాలని అడగటం, అది ఒక కుట్రపూరితంగా బిల్లును మళ్ళీ తిరిగి వాపసు చేసేటువంటి కుట్ర జరుగుతున్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు వారి మేధాశక్తిని ఉపయోగించి ఇప్పుడు రాజ్యాంగ సవరణ వీలు కాదు, దానికి సంబంధించి రాజ్యసభలో నేనే ఒక స్టేట్మెంట్ చేస్తా అని అమ్మ సోనియమ్మను ఒప్పించి, యూపీఏ అధినాయకత్వాన్ని ఒప్పించి రాజ్యసభలో ఒక కీలకమైన ప్రకటనలు చేసి బిల్లును ఆమోదింప చేసిన గొప్ప ధీశాలి మన్మోహన్ సింగ్ అనేటువంటి మాట చంద్రబాబు గుర్తు చేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రజలు, ఈ భారతదేశ ప్రజలు వారి సేవలు ఎన్నటికీ మర్చిపోలేరు. వారి సేవలను సువర్ణాక్షరాలతో లిఖింపదగిన విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు వాళ్ళ గుండెల్లో పెట్టుకొని దాచుకుంటారు. అదే రకంగా నేను ఇంకొకసారి కూడా గుర్తు చేస్తా ఉన్నాను, వారి లేని లోటును తట్టుకునే శక్తిని భారతదేశ ప్రజానీకానికి అందరికి ఇవ్వాలని, వారి లేని లోటు ఒక్క కాంగ్రెస్ పార్టీకే కాదు, యావత్ భారతదేశానికి తీరని లోటు అనేటువంటి మాట ఈ సందర్భం గుర్తు చేస్తూ, వారి ఆత్మకు శాంతి జరగాలని, వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యం కల్పించాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ, కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎల్లకాలం గుర్తుంచుకునే గొప్ప సేవలు అందించిన పరమ మేధావి మన్మోహన్ సింగ్ అనేటువంటి మాట తెలియజేసుకుంటూ, వారి ఆత్మకు శాంతి కలగాలని వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు. జై హింద్.